రోజులైంది ఒక మంచి మాస్ ఎంటర్టైనింగ్ లవ్ స్టోరీ చూసి. ఇదివరకు చాలా పెద్ద సక్సెస్ఫుల్ ఫార్ములా ఈ మధ్య తీయట్లేదు. అంటే ఇంత యాక్షన్ సినిమా, ఒక సెన్సిబుల్ లవ్ స్టోరీ, అందులో మళ్ళీ ఒక సోషల్ ప్రాబ్లం, అన్నింటినీ కలిపి మంచిగా రాసుకున్నారు స్క్రిప్ట్. అండ్ కొత్త వాళ్ళైనా కూడా చాలా బాగుండటానికి, సినిమా చూడబుద్ధి అవటానికి కారణం బలమైన స్క్రిప్ట్, కథ, కథనం, మాటలు చాలా బాగా రాసుకున్నారు సార్. ఫస్ట్ సక్సెస్ అక్కడ కొట్టారు మీరు. దానికి మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్ యాడ్ అయింది. ఆయన మనకు అసోసియేషన్లో పరిచయం అయితే ఆయన స్క్రీన్ మీద చూసినట్టు ఎప్పుడు ఊహించలేదు. ఈయన నాకు తెలిసి చాలా సాఫ్ట్ స్పోకెన్, చాలా మంచి వ్యక్తి. చాలా ఇప్పుడు భయం వేస్తుంది ఇంత మాట్లాడాలంటే. ఆయన ఎంత విలని అంత అద్భుతంగా పండించారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. మీరు అంటే రెండు పడవల మీద కాలేసి చాలా తక్కువ మంది సక్సెస్ అయ్యారు. మనం ఇండస్ట్రీలోనే చూస్తూ ఉంటాము, ఎక్కడో దాసరి నారాయణరావు గారు అప్పుడప్పుడు అలా ఒక్కొక్కళ్ళు అలా సక్సెస్ అయిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. మనం గబుక్కుని అడిగితే కూడా గుర్తురాదు. మీరు అలా మంచి చాలా మంది మన దర్శకులు, మన వీరశంకర్ గారు కానీ, చంద్రమహేష్ గారు కానీ, కాశీ గారు కానీ, వీళ్ళందరూ డైరెక్టర్లు అయిన తర్వాత సరదాగా యాక్టింగ్ మొదలు పెట్టారు. కానీ ఈయన మొదటి సినిమాతోనే రెండు సీరియస్ గా చేసేసారు. నిజంగా ఆల్ the very best అండి మీకు. అలాగే మీ హీరో బాగున్నాడు, హీరోయిన్ బాగా చేసింది, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అండ్ పాటలు చేసిన అతను కూడా, మ్యూజిక్ కంపోజ్ చేసిన అతను గారు, శ్రీ వెంకట్, ఆయన చాలా బాగా చేశారు.
వెంకట్
పాటలు నిజంగా పాటలు హిట్ అయితే లవ్ స్టోరీకి సగం ప్రాణం. అది బాగా మెయింటైన్ చేశారు. అన్ని పాటలు బాగున్నాయి. జాతర ఫైట్ బాగుంది. జాతర బ్యాక్గ్రౌండ్ ఇంట్లో జరిగిన ఒక దొమ్మిలాగా చేశారు.
న్యాచురల్ దొమ్మి ఇలాగే.
And me fight with hero highlight. అది చాలా బాగా కంపోజ్ చేశారు. అంటే అతను ముట్టుకోకుండా కొట్టడం
పర్సనాలిటీని బాగా వాడాడు.
అంటే
ఎస్కేప్.
మీరు అంటే హీరోని టచ్ చేయకుండా కొట్టడం అన్న ఒక కాన్సెప్ట్ నాకు చాలా బాగా అనిపించింది అండి అది. సో చాలా అందులో మళ్ళీ హీరోయిన్ వచ్చి సేవ్ చేసే ట్విస్ట్ కానీ ఇవన్నీ అన్ని జాగ్రత్తలు తీసుకున్న ఒక మంచి సినిమా ఇది. ఇలాంటి సినిమాలు వస్తే మనకి హీరోలు లేరు, పెద్ద స్టార్లు లేరు అని కొరత ఉండదు సినిమా చూసినంతసేపు. ఆ ఫీట్ మీరు బాగా అచీవ్ చేశారు. మీ ప్రొడ్యూసర్ని మీరు బాగా కాపాడారు. సినిమా చాలా బాగుంది, మంచి హిట్ అయ్యి ఈయన కూడా మంచి లాభం వచ్చి మరిన్ని సినిమాలు తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Chandramahesh.